Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునే. నేను మీ సాయిస్త రంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
నంద్యాలలో బాణసంచా అమ్మకాలు మొదలు, దుకాణదారులకు ఫైర్ సేఫ్టీ అధికారుల సూచనలు. మానవత్వం చాటుకున్న విజయవాడ ఫైర్ సిబ్బంది. రాయలసీమ సాగునీటి సమితి ఆధ్వర్యంలో అక్టోబర్ 24న నంద్యాలలో బహిరంగ సభ. నంద్యాల పట్టణంలోని నిమిషాంబ దేవాలయంలో వైభవంగా ధనత్రయోదశి వేడుకలు. దీపావళి సందర్భంగా ఉద్యోగులకు తీపి కబురు చెప్పిన ఏపీ సీఎం చంద్రబాబు ఒక డిఏ ఇస్తున్నట్లు ప్రకటన. తిరుపతి 2వ ఘాట్ రోడ్లోని 16వ కిలోమీటర్ వద్ద విరిగిపడ్డ బండరాళ్లు. ఆస్ట్రేలియాలో మంత్రి లోకేష్ కు ఘన స్వాగతం. తిరుపతిలో టీడీపీలో కుమ్ములాటలు, బలవంతపు వసూళ్లు చేస్తున్నారని డిప్యూటీ మేయర్ ముద్రనారాయణపై ఆరోపణలు.
ఇక డీటెయిల్స్ చూస్తే,
నంద్యాల పట్టణంలో బాణాసంచా అమ్మకాలు నిన్న సాయంత్రం నుంచి జోరందుకున్నాయి. నంద్యాల పట్టణంలోని ఎస్పీజీ గ్రౌండ్ లో ఈ రోజు ఉదయం ఫైర్ సేఫ్టీ అధికారులు బాణాసంచా దుకాణదారులకు ఫైర్ సేఫ్టీ గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు ఇమ్మీడియట్గా మనము దాన్ని వదిలిపెట్టి బయటకు పరిగెత్తాలి. అర్థమైందా? తొందర బయటకు పరిగెత్తే ఏమవుతుంది? పెద్దగా అవుతుంది, పక్క షాపులు కూడా మునిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమ్మడే మీరు చూసిన వెంటనే ఫాస్ట్గా మీరు దీన్ని ఆపరేట్ చేస్తే మిమ్మల్ని మీరు రక్షించుకున్న వాళ్ళు అవుతారు, పక్క వాళ్ళ ఆస్తిని కూడా కాపాడుకున్న వాళ్ళు. దీన్ని ఇప్పుడు ఇట్లా ఏం చేసి ప్రెస్ చేయండి.
సార్ ఇలా వెళ్ళిపోతే మన కిందకి వస్తుంది, బయటికి పౌడర్ వస్తుంది. కింద కింద కొంచెం డౌన్ చేసుకో, డౌన్ చేసుకో. చెప్పినా కదా వస్తుంది.
విజయవాడలో రాత్రి కురిసిన భారీ వర్షాలకు బస్టాండ్ సమీపంలో బ్రిడ్జి వద్ద వర్షపు నీటికి చిక్కుకున్న ట్రావెల్స్ బస్సు నడి రోడ్డుపై బస్సు నిలిచిపోవడంతో భయాందోళనకు గురైన ప్రయాణికులు ఫైర్ సిబ్బందికి ఫోన్ చేయడంతో సురక్షితంగా రోప్తో బస్సు నుంచి ప్రయాణికులను దింపిన ఫైర్ సిబ్బంది.
ఇబ్బంది అవుతుంది. అవతల నుంచి కూడా వేరే చోట నమస్తే సార్, విజయవాడ పోలీస్ వారికి, ఫైర్ ఆఫీస్ వారికి నమస్తే. ఇక్కడ మేము ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర బస్సు మునిగిపోగానే మేము 100 ఫోన్ చేయగానే ఫైర్ వారికి సమ్మతించారు. వెంటనే ఫైర్ వారు వచ్చి మమ్మల్ని అందరినీ బస్సులోంచి కిందకి దింపి వాళ్ళకి సహకారం చేసి బస్ స్టాండ్ బయట మమ్మల్ని చేర్చడం జరిగింది. మాకు ఈ సాయం చేసినందుకు ఈ ఫైర్ వారికి, ఈ విజయవాడ పోలీసు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
మీకు అనిపించిన అభిప్రాయం చెప్పండి.
సార్, యాక్చువల్గా అంతే పిల్లలతో మొత్తం లగేజ్ పిల్లలతో ఉన్నాం sir. Actually journey already first రోజు ఒకటి మండపేటలో ప్రాబ్లం ఇచ్చి బస్సు మళ్ళీ మార్చి మళ్ళీ వస్తున్నాం సార్. మళ్ళీ ఇక్కడ మళ్ళీ వాటర్లో అయిపోయింది బస్సు. సో టైంకి మా కొలీగ్ ఫోన్ చేసి పిలిపించారు. సో అందరికి బాగా చాలా పోలీసులు ఫైర్ టీమ్ అంతా బాగా హెల్ప్ఫుల్ చేశారు సార్. సో ఫ్యామిలీ అందరూ సేఫ్గా బయటకు వచ్చాము. So thanks for all the department of Vijayawada.
Rayalaseema సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక భాగస్వామ్యంతో అక్టోబర్ 24న నంద్యాల పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్లో ఉదయం 9 గంటలకు బహిరంగ సభ నిర్వహించబడుతోంది. ఈ సభకు ఐక్యవేదిక చైర్మన్ వడ్డే శోభనాద్రీశ్వరరావు, కన్వీనర్ మహదేవ్, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
బొజ్జా దశరథరామరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. అక్టోబర్ 24న నంద్యాల టౌన్ హాల్ ప్రాంగణంలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఆంధ్రుల ఐక్య ఉద్యమ వేదిక చైర్మన్ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అదేవిధంగా కన్వీనర్ మహాదేవ్ గారు ఈ సమావేశానికి వస్తున్నారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర నుండి, మధ్యాంధ్ర నుండి, కోస్తాంధ్ర నుండి కూడా ఉద్యమ నాయకులు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఈ బహిరంగ సభ ముఖ్య ఉద్దేశం ఈరోజు రాయలసీమ ప్రాంతంలో శ్రీశైలం రిజర్వాయర్ మీద ఆధారపడి రెండు సోర్సెస్ ద్వారా నీళ్లు ఇవ్వడం కోసం, ఒకటి మల్యాల ఎత్తిపోతల పథకం ద్వారా హెచ్ఎన్ఎస్ఎస్కు నీళ్ళు ఇవ్వడం కోసం, అదేవిధంగా పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ నుండి తరలించే నీరు బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ ద్వారా తెలుగుగంగ ప్రాజెక్టుకు, ఎస్ఆర్బీసీకి, గాలేరు నగరికి నీళ్ళు ఇవ్వడం కోసం అని చెప్పి ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది. ఈ శ్రీశైలం ప్రాజెక్టు మీద ఆధారపడి సుమారుగా 14 లక్షల ఎకరాల ఆయకట్టుకు ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది. ఈ ప్రాజెక్టుల కోసం సుమారుగా 3 లక్షల ఎకరాల భూసేకరణ జరిగింది. రిజర్వాయర్ల కోసం కానీ, లేదా కాలువల కోసం కానీ, ప్రధాన కాలువల కోసం కానీ, ఉప కాలువల కోసం కానీ జరిగితే ఈరోజు 14 లక్షల ఎకరాలకు నీరు పారబడాల్సిన ఈ ప్రాంతంలో కేవలం 2 లక్షల ఎకరాలకు మాత్రమే తూముల ద్వారా, పంట కాలువల ద్వారా నీరు పారుతుంది. మిగిలిన 2 లక్షల ఎకరాల రైతులు మాత్రం మోటార్లు, ఆయిల్ ఇంజిన్ పెట్టుకుని ఎత్తిపోసుకుంటున్నారు. ఈ ఎత్తిపోసుకోవడం వల్ల ఎకరాకు 20,000 నుండి 40,000 రూపాయల ఖర్చు అవుతుంది. అంటే పంట కాలువల ద్వారా పండే 2 లక్షల ఎకరాలు, మోటార్ల ద్వారా ఎత్తిపోసుకునే 2 లక్షల ఎకరాలకు తర్వాత 10 లక్షల ఎకరాల ఆయకట్టు రైతులు ఆకాశం వైపు నీటి కోసం ఎదురు చూస్తున్నారు. అండి, రాయలసీమకు నీళ్లు రావాల్సిన 10 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే పథకాన్ని చేపట్టని చెప్పి ఒక ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే కార్యక్రమంగా ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. రాయలసీమ ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొని సభను విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
నంద్యాల పట్టణంలోని నిమిషాంబ దేవాలయంలో ధనత్రయోదశి వేడుకలు వైభవంగా జరిగాయి. ధనత్రయోదశి సందర్భంగా ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. పూజల అనంతరం అమ్మవారి ప్రతిమ కలిగిన నాణేలను అనంతవర్మ దంపతులు భక్తులకు అందజేశారు.
నిత్యమంగళాయ భవంతు మాతా నిమిషాంబ దేవదేవి కరుణాకటాక్ష వీక్షణ పర్యవీక్షణ ఫలసిద్ధిరస్తు.
అక్క కొంచెం ఎన్ని జరక్క స్వామి చూడండి స్వామి ఒకసారి స్వామి. ఓకే.
జై శ్రీ నిమిషాంబ మాతాకు, మాతా నిమిషాంబ దేవికి. స్థానిక నంద్యాల మహాపట్నంలో మరి నిమిషాంబాదేవి ఆలయంలో మరి ఈ రోజున దీపావళి పర్వదిన సందర్భంగా ధనత్రయోదశి పూజ నిర్వహించున్నాము. మాతా నిమిషాంబాదేవి సన్నిధిలో మరి అమ్మవారిని ధనలక్ష్మి స్వరూపిణిగా ఆవాహన చేసి అమ్మవారి యొక్క ఆశీర్వచన కరుణా కటాక్షణ వల్ల మరి నంద్యాల ప్రజలందరికీ కూడా ధన సమృద్ధి కలగాలని చెప్పేసి కోరుకుంటూ అమ్మవారిని ధనలక్ష్మి స్వరూపిణిగా భావించి అమ్మవారికి ఆ యొక్క ఆవాహన చేసి ధనలక్ష్మి పూజ నిర్వహించున్నాము. మరియు ఆర్యక్షత్రియ సంఘము సభ్యులు మరియు అనంతరామయ్య వర్మ దంపతులు ఈ రోజున మరి ఆ యొక్క అమ్మవారి యొక్క నిమిషాంబాదేవి రాగి కాయన్స్ అమ్మవారికి మరి నవరాత్రి నుంచి కూడా అమ్మవారి హుండీలో తీసినటువంటి ఆ యొక్క రూపాయి కాయిన్స్ కూడా మరి పూజ చేసి పూజ అనంతరం మరి భక్తాదులకు పంచడం జరిగింది. అందరికీ కూడా మరి నంద్యాల మహాపట్న వాసులందరికీ కూడా ధన సమృద్ధి కలిగి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అమ్మవారిని మరి ఆశీర్వచనం కోరుకుంటూ.
ఉద్యోగస్తులకు దీపావళి కానుక ప్రకటించిన సీఎం. దీపావళి కానుక కింద ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏని ప్రకటించిన సీఎం నవంబర్ 1 నుంచి డిఏ జమ చేయనున్నట్లు తెలిపారు. దీనికి నెలకు 160 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్న డిఏ ఇస్తున్నామని తెలిపిన సీఎం.
అందుకే పిలిపించి మార్నింగ్ అంతా కూడా మాట్లాడాం. మొన్నటి నుంచే మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. మా ఫైనాన్స్ అయితే క్లియర్గా చెప్తున్నారు, చేతులు ఎత్తేసే పరిస్థితి వస్తే మీరు చేతులు ఎత్తేస్తే లాభం లేదు, ఏదైనా కానీ చేయాల్సిందే, అవసరమైతే ఎట్లా అడ్జస్ట్ చేయాలని చేద్దామని చెప్పి గట్టిగా మాట్లాడి మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఆ నిర్ణయాలు ప్రధానంగా ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయం చేశాం. నవంబర్ 1 నుంచి ఇంకొక 10 రోజులు ఉంది. నవంబర్ 1 అకౌంట్లో అడ్జస్ట్ చేసి ఈ ఒక డిఏ ఇస్తాం. ఈ డిఏ నెలవారీగా 160 క్రోర్స్ అవుతుంది. అది ఫస్ట్ ఫేజ్, అది క్లియర్ చేస్తాం.
తిరుపతి 2వ ఘాట్ రోడ్లోని 16వ కిలోమీటర్ వద్ద విరిగిపడ్డ బండరాళ్లు. గత కొద్ది రోజులుగా వర్షం కురుస్తున్న నేపథ్యంలో ఘాట్ రోడ్లో పలుచోట్ల విరిగిపడుతున్న బండరాళ్లను తొలగించి రాకపోకలకు ఇబ్బంది కలగకుండా చేస్తున్న ఇంజనీరింగ్ సిబ్బంది.
ఆస్ట్రేలియాలో మంత్రి లోకేష్ కు ఘన స్వాగతం. సిడ్నీలో విమానాశ్రయంలో లోకేష్ కు స్వాగతం పలికిన ప్రవాసాంధ్రులు. మంత్రి లోకేష్ కు సాదరంగా ఆహ్వానం పలికిన ఆస్ట్రేలియా టీడీపీ విభాగం నాయకులు ఈ రోజు సిడ్నీ క్రికెట్ గ్రౌండ్స్ ప్రాంగణంలో తెలుగు డయాస్పోరా సమావేశంలో పాల్గొనున్న మంత్రి లోకేష్. తిరుపతి టీడీపీలో కుమ్ములాటలు. డిప్యూటీ మేయర్ ముద్రనారాయణ బాగోతంపై టీడీపీ నేత జేపీ శ్రీనివాస్ నిలదీత. అపార్ట్మెంట్ యజమానులు నూతనంగా నిర్మిస్తున్న భవన యజమానుల నుంచి బలవంతపు వసూలు చేస్తున్నారని డిప్యూటీ మేయర్ ముద్రనారాయణపై ఆరోపణలు. 10 లక్షల రూపాయల వరకు మామూలు ఇవ్వాలంటూ అపార్ట్మెంట్ యజమానులను బెదిరిస్తున్నారని డిప్యూటీ మేయర్ ముద్రనారాయణపై విమర్శ.
సరే సరే, ఒక నిమిషం.
నేను చేస్తాను. కాని పక్కన సత్యింది, నేను చేస్తాను. నా బిడ్డలు ఉండేవాళ్ళు.
ఇంకో బిల్డింగ్. జగదీష్, నీ దగ్గర నీ అపార్ట్మెంట్ ఎంత తీసుకున్నాడు డిప్యూటీ మేయర్? దేంట్లో నుంచి ఇచ్చాం మనం? ఫోన్ పే ఒక దాని నుంచి ఫోన్ పే అతనికే కదా. ఓకేనా? పెట్టే మళ్ళా మాట.
ఆయన చేసిన అన్నాడు కదా, నా అకౌంట్లో చూడండి ఆయన.
నీ అకౌంట్కి ఎవరు పంపిస్తారు నీ తీసుకో బయట, అర్థమైందా?
అది చూడు జేబీ, నేను మున్సిపాలిటీ వాళ్ళు నేను చేసేట్టుగా ఉంటా.
నువ్వు పోయి మున్సిపాలిటీ వాళ్ళని ఇబ్బంది పెట్టేది, వాళ్ళు ఏదైనా ఉంటే డిపిఎస్ కట్టుకుంటారు. నువ్వేదన్నా చూడు, వాళ్ళు ఎవరు అడిగినా మున్సిపాలిటీ వాళ్ళు నీ పేరు చెప్తున్నారు, చెప్తాడా నీ పరువు వాడు పోతుంది పూర్తిగా, గుర్తుపెట్టుకో.
తీసేస్తే కట్టుకోండి, మాకే నేను అడిగేది ఇదేం చెప్పలా. అరువు నేనేమి దొంగ
ఏయ్
చేయి దించి మాట్లాడియా.
పోయినా మా పార్టీ వాళ్ళ జోలికి వచ్చినా నీకు మర్యాద ఉండదు, గుర్తుపెట్టుకో.
పోతా అడుగు, పోతా అడుగు.
పోతే పోతే.
చూసారు కదా, ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD news, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.